Class five పరిసరాల విజ్ఞానం అధ్యాయం రెండు పాఠ్యాంశం వాతావరణ మార్పు. ఈ వీడియోలో వాతావరణ మార్పుకు కారణాలు మరియు పరిణామాలు అనే అంశాల మీద తెలుసుకుంటాం. వాతావరణం అంటే ఏంటి? సాధారణంగా ఒక ప్రాంతంలోని ఉష్ణోగ్రత, వర్షపాతం మొదలైన పరిస్థితులను వాతావరణం అంటారు. ఇప్పుడు మీరు గమనించారంటే ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఉష్ణోగ్రత అంటే సూర్యరశ్మి, వర్షపాతము, గాలిలో తేమ, గాలి ఒత్తిడి, వీటన్నింటినీ వాతావరణము అని అంటారు. ఇంకో విధంగా చెప్పాలంటే భూమి పైన ఆవరించి ఉన్న పొరని వాతావరణం అని కూడా అంటారు. సాధారణంగా వేసవిలో వేడిగా ఉంటుంది, వర్షాకాలంలో వర్షాలు పడతాయి, శీతాకాలంలో చల్లగా ఉంటుంది. ఇది వాతావరణం సాధారణంగా ఉండేటువంటి పరిస్థితి. కానీ ప్రకృతిలో సహజంగా ఇలా జరగకుండా వాతావరణంలో మార్పు వల్ల అకాల వర్షాలు, సుదీర్ఘ వేసవి కాలం పంటలపై, ఆహార ఉత్పత్తులపైన పెను ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. దీన్నే వాతావరణ మార్పు అని అంటారు. వాతావరణ మార్పుకు ముఖ్య కారణం మనం చూస్తున్నటువంటి ఈ భూభాగంలో ఉండేటువంటి మార్పులు. విశ్వంలో మనం నివసిస్తున్న భూమి ఒక సుందరమైన నీలిగ్రహం. ఇది లోతైన సముద్రాలతోనూ దట్టమైన అడవులతోనూ నిండి ఉంది. మన జీవనోపాధి పూర్తిగా ప్రకృతిలో లభించే వనరుల పైన ఆధారపడి ఉంటుంది. మనం ముఖ్యంగా ఆహారం, నీరు, నివాసం, దుస్తులు వీటన్నింటి కోసం ప్రకృతి మీద ఆధారపడుతూ ఉంటాం. ఇప్పుడు మనం గమనించండి, పచ్చని పొలాల వెంట నడుస్తున్నప్పుడు చల్లని గాలిని అనుభూతి చెందుతాం. కానీ పంట కోత తర్వాత పొలాలు ఎండిపోతాయి. అప్పుడు ఇది వరకు మనం పొందినటువంటి అనుభూతి పొందగలమా? ఆ చల్లని గాలి ఉండదు, వేడిగా ఉంటుంది. అదేవిధంగా ఉష్ణోగ్రతలు పెరగడం వాతావరణ మార్పుకు మనం గమనిస్తాం. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? చెట్లను నరకడం వల్ల, వ్యర్థాలను కాల్చడం వల్ల, ఇంధనాలను విరివిగా వా మండించడం వలన ఈ మార్పులు సంభవిస్తూ ఉన్నాయి.
మీరు గమనించండి, ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? భూములను, చెట్లను నరికి వేస్తున్నారు, భూములను చదును చేస్తున్నారు. దేనికోసం? పంట పొలానికై ఉండొచ్చు, లేదా పరిశ్రమల స్థాపనకై ఉండొచ్చు. ఇక్కడ రోడ్ను వెడల్పు చేస్తున్నారు. రోడ్ను వెడల్పు చేసే సమయంలో అనేక చెట్లను నరికివేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, నిర్మాణాల కోసం, పెద్ద పెద్ద నిర్మాణాల కోసం చెట్లను నరికివేసి చదును చేస్తున్నారు. కాలువలు వీటి కోసం, ఆనకట్టల కోసం కూడా అడవులను నాశనం చేస్తూ ఉన్నారు. ఇక్కడ డ్యామ్ కట్టుతున్నారు. ఈ ఆనకట్టను కట్టినప్పుడు అనేక వృక్ష సంపద కూడా నాశనం అవుతుంది. పరిశ్రమను నెలకొల్పినప్పుడు అనేక చెట్లను నరికివేయడం జరుగుతుంది. ఈ చేయడం వల్ల భూమి వేడెక్కుతుంది. ముఖ్యంగా గడ్డి భూములను వ్యవసాయ భూములుగా మార్చడం, రోడ్ను వెడల్పు చేయడం కోసం, పెద్ద పెద్ద భవనాల నిర్మాణం కోసం, పరిశ్రమలు, ఆనకట్టలు మొదలైన వాటి కోసం మనం అడవులను నరికివేస్తున్నాం. పై కారణాల వల్ల అడవుల శాతం తగ్గిపోతూ ఉంది. అలాగే పరిశ్రమను హానికరమైన వాయువులను వాతావరణంలోకి, వ్యర్థాలను నీటి వనరుల్లోనికి విడుదల చేస్తున్నాయి. ఇలా చేయడం వల్ల నేల, నీరు, గాలి కలుషితమవుతున్నాయి. ఇక్కడ గమనించండి, వాహనాల నుంచి విడుదలయ్యేటటువంటి పొగ ఎంత కాలుష్యం కలుగజేస్తున్నదో. అలాగే పరిశ్రమ నుంచి మరియు మానవ వ్యర్థాల నుంచి కాలువల్లోకి మురికి నీరు, ప్లాస్టిక్, మిగిలినటువంటి వ్యర్థాలన్నీ చేరడం వల్ల నీరు మరియు భూమి ఎంత కాలుష్యం అవుతున్నదో ఒకసారి గమనించండి. ఎక్కువగా ప్లాస్టిక్ వాడకం వల్ల ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు భూమి మీద ఒక స్థాయిలో పేరుకుపోయి నీటి ప్రవాహాన్ని, భూమిలోకి నీరు ఇంకడాన్ని పూర్తిగా అడ్డుకుంటాయి. భూమి మొత్తం పై పొర అంతా కూడా ప్లాస్టిక్తో కప్పివేయబడుతుంది. అప్పుడు భూమి పూర్తిగా కాలుష్యమై మొక్కలు పెరుగుదలను నాశనం చేస్తుంది. ఇలాగే మనం కాలుష్యం చేసేటటువంటి కారకాలు చాలా ఉన్నాయి. మీరు గమనిస్తే ప్లాస్టిక్ వినియోగం, రసాయనాలు వాడడం, చెట్లను నరికివేయడం, విరివిగా వాహనాల నుంచి విడు విడుదలయ్యేటువంటి పొగ మరియు నీటిలోకి వ్యర్థాలను విడుదల చేయడం, అడవులను కాల్చడం, అలాగే ఈ వేస్ట్, ఇవన్నీ కూడా కాలుష్యానికి కారణాలుగా మనం చెప్పవచ్చు. వీటన్నిటి వల్ల వాతావరణంలో మార్పు అనేటటువంటిది సంభవిస్తుంది. మొక్కల నుండి ఆక్సిజన్ లభిస్తుంది. ఈ ఆక్సిజన్ అన్ని రకాల జీవరాశులు శ్వాసక్రియలో శక్తిని విడు విడుదల చేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి సకల జీవరాశులకు ప్రాణమైనటువంటి ఆక్సిజన్ ఇచ్చేటటువంటిది మొక్కలు, అనగా అడవులు. కావున అడవులను రక్షించాలి. అలాగే సూర్యరశ్మి నుంచి కూడా భూమిని కాపాడుతుంది. ముఖ్యంగా అడవుల వల్ల ఆక్సిజన్ లభిస్తుంది మరియు సూర్యరశ్మి నుండి రక్షింపబడుతున్నాము. ఇప్పుడు ఇంతసేపు తెలుసుకున్నటువంటి వాతావరణ మార్పుకు కారణాలు ఏంటివో ఒకసారి మరల పునశ్చరణ చేసుకుందాం. అడవులను నాశనం చేయడం, వ్యర్థాలను కాల్చడం, అధికంగా ఇంధనాలను మండించడం, దీనివల్ల కాలుష్యం వస్తుంది. ఈ కాలుష్యం వల్ల వాతావరణంలో మార్పు జరుగుతూ ఉంది. ప్రధానమైనవి ఇవి. వీటితో పాటు ఒక్కొక్కటిగా అడవులను నాశనం చేయడం, పరిశ్రమ నుండి పొగ, దుమ్ము విడుదల చేయడం, ఎక్కువగా వాహనాలను వినియోగించడం, వ్యవసాయంలో ఎక్కువగా రసాయన ఎరువుల వాడకం మరియు క్రిమిసంహారక మందుల వాడకం, అడవులు తగలబడటం, వ్యర్థాలు కాల్చడం, ఎక్కువగా ప్లాస్టిక్ వాడడం, ఇవన్నీ కూడా వాతావరణ మార్పుకు కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇలా వాతావరణం మార్పు జరిగినప్పుడు దాని ప్రభావం ఏ విధంగా భూమి మీద ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. వాతావరణంలో మార్పు వచ్చినప్పుడు సకాలంలో వర్షాలు పడవు. వర్షాలు పడకంటే నీరు లభించదు, దాన్నే కరువు అంటాం. కరువును సంభవిస్తాయి. ఒక్కోసారి అధిక వర్షాలు, తుఫాన్లు వస్తాయి. ఈ తుఫాను జరిగినప్పుడు ఇల్లు మరియు పంటలు అన్నీ కూడా కొట్టుకొని పోయి చాలా నష్టం జరుగుతుంది. సునామీలు ఒక్కొక్కసారి సముద్రంలో సుమా సునామీలు ఏర్పడినప్పుడు తీర ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకు మరియు నివాస ప్రాంతాలకు చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే ధ్రువ ప్రాంతాలలో ఉండేటువంటి మంచు కరుగుతుంది. ఈ ధ్రువ ప్రాంతాలలో ఉన్న మంచు కరగడం వల్ల మంచు మొత్తం నీరుగా మారి సముద్రపు నీటి మట్టం పెరుగుతుంది. సముద్ర నీటి మట్టం పెరిగినప్పుడు తీర ప్రాంతాలలో నుండి భూమి మీదికి నీరు ప్రవేశించి ఆ తీర ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు మరియు ఇళ్ళలోకి నీరు ప్రవేశించి చాలా మునిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాతావరణ మార్పుకు మనం తగ్గించాలి. అలాగే కాలుష్య కారకాలు ఎక్కువగా నీటిలోకి విడుదలైనప్పుడు, పర్యావరణంలో మార్పు జరిగినప్పుడు నీటిలో నివసించే జంతువులు చనిపోతాయి. ఎక్కువగా చేపలు, రొయ్యలు ఇలాంటివి చనిపోయే అవకాశం ఉంది. అలాగే నీటి మొక్కలు కూడా చనిపోతాయి. ముఖ్యంగా వాతావరణ మార్పు ప్రభావాలు దేని మీద ఉంటాయో ఒకసారి మరలా తెలుసుకుందాం. కరువును సంభవిస్తాయి, అతివృష్టి వర్షాలు అంటే ఎక్కువగా వర్షాలు, మోతాదుకు మించి వర్షాలు, తుఫానులు, సునామీలు, ధ్రువ ప్రాంతాల్లోని మంచు కరగడం, అందువల్ల తీర ప్రాంతాలను మునగడం, నీటిలోని మొక్కలు జంతువులు చనిపోవడం, అధిక వేడి, పంటల దిగుబడి తగ్గడం, మిగి మిగతావన్నీ కూడా వాతావరణ మార్పు జరగడం వల్ల జరిగేటువంటి ప్రభావాలు. వీటన్నిటి వల్ల ప్రజలకు చాలా నష్టము సంభవిస్తుంది. కావున ముఖ్యంగా మనం వాతావరణ మార్పు జరగకుండా చూడాలి. వాతావరణం మార్పు జరగకుండా ఉండాలి అంటే మనం చేయాల్సినటువంటిది మొక్కలను పెంచడం, కాలుష్యాన్ని తగ్గించడం.